ఇక ఆ చేపలను మాత్రం అహల్య అలానే చూస్తూ ఉండిపోతుంది. ఇంద్రతో గడిపిన జ్ఞాపకాలను గుర్తు చేసుకొని ఇక అలాగే మైమర్చిపోతూ ఉంటుంది. ఇంద్ర ఎంతో ప్రేమగా అహల్యాని చూసుకోవటం అదంతా కూడా గుర్తు చేసుకొని చాలా సంతోషపడిపోతూ ఉండగా ఒక్కసారిగా గతం నుండి బయటికి వస్తుంది. ఇక చాలా బాధపడిపోతూ ఉంటుంది. ఆ రోజు కూడా నా ఆకలిని తీర్చటం కోసం మీరు చెరువుల్లోకి దూకి మరీ చేపలను తీసుకుని వచ్చారు. ఈరోజు ఈ చేపలని చూస్తుంటే మీరే నాకు గుర్తుకొస్తున్నారు అనే విధంగా అనుకుంటూ చాలా బాధపడిపోతూ ఉంటుంది అహల్య. ఇక అప్పుడే గౌతమ్ వస్తాడు. మీరు ఇక్కడున్నారా? ఎలా ఉంది? బాగుందా? చెప్పండి ఎక్వేరియం. అవును గౌతమ్ గారు, చాలా బాగుంది. ఇది ఇక్కడుందేంటి? ఎవరి కోసం తెప్పించారు? మీకు ఎక్వేరియంస్ అంటే ఇష్టమని నాకు తెలుసండి, అందుకే ఎవరి కోసమో కాదు, నేను మీకోసమే తెప్పించాను అని విధంగా అనగానే ఇక అహల్య అలానే చూస్తూ ఉంటుంది. ఏంటి గౌతమ్ గారు ఏమంటున్నారు? నా కోసం మీరు తెప్పించడం ఏంటి? అవును అహల్య గారు, మీరు ఈ ఎక్వేరియాన్ని చూడగానే మీ మనసు ఎంత నిలకడగా ఉందో నేను దూరం నుండి అంతా చూస్తూ ఉన్నాను. ఎప్పుడు మీరు ఇలాగే ఉండాలని నేను దీన్ని ఇక్కడికి తీసుకుని వచ్చాను అనే విధంగా అనగానే ఇక అహల్య అలానే చూస్తూ ఉండిపోతుంది. ఇక మరోవైపు మాత్రం పుట్టింటి వాళ్ళు సార తీసుకుని రావడానికి అన్ని ఏర్పాట్లు కూడా దగ్గరుండి అహల్య చేస్తూ ఉంటుంది. అదంతా చూస్తున్న అవంతిక చాలా మండిపడిపోతూ ఉంటుంది. ఈ ఇంట్లో దీని పెత్తనమేంటో నాకు అర్థం కావట్లేదు. అసలు రోజు రోజుకి దీని స్థాయి పెరుగుతుందే కానీ తగ్గటం లేదు. ఏం చేయాలో ఎలా చేయాలో ఏం అర్థం కాని పరిస్థితిలో ఉండిపోయాను. కానీ చేస్తాను, ఏదో ఒకటి ఖచ్చితంగా చేసి తీరుతాను, నేనేంటో చూపిస్తాను అని విధంగా మనసులో అవంతిక అనుకుంటూ, ఏంటి అన్నిటికీ తగుదునమ్మా అనుకుంటూ అన్నీ పట్టుకొని తిరుగుతున్నావేంటి? ఏ ఈ ఇంట్లో శ్రావ్యకు నువ్వు ఒక్కదానివే చుట్టానివా? మేము కాదా? అయ్యో అలా అని కాదండి. మరి ఎలా అండి? నువ్వు చేసే పద్ధతులు అలాగే ఉన్నాయి. ఇలా ఇవ్వు, నాకు తెలుసు ఎలా ఎప్పుడు ఏది చేయాలో. ఈ ఇంట్లో వాళ్ళమున్నావు కదా, అతిగా నువ్వు చేయడమేంటో? అంటే ఈ ఇంటి మన్ననలు పొందుదామనా? ఎప్పటికీ అలా జరగదు, నువ్వు ఆశపడకు అని కోపంగా అవంతిక అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక భానుమతి వెంటనే, సుభద్ర ఎక్కడ ఉన్నావు? మనం త్వరగా సారె పట్టుకొని శ్రావ్య ఇంటికి వెళ్ళాలి. ఆ అత్తయ్య గారు.
సారె రెడీ అయిపోయింది, ఇక అందరం బయలుదేరదాం పదండి. ఇక అప్పుడు గౌతమ్ వెంటనే అహల్య ఎక్కడున్నారు, అహల్య గారు ఎక్కడున్నారు అని పిలవగానే ఆ వస్తున్నానండి ఇక పదండి అని అనగానే ఇక భానుమతి కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక వెంటనే అందరూ కూడా ఎంతో సంతోషంగా వస్తూ ఉంటారు. మరోవైపు మాత్రం శ్రావ్య, నువ్వు ఈ చీరలో ఎంతో అందంగా ఉన్నావు తెలుసా, నిన్ను చూస్తుంటే నాకు మాత్రం దిష్టి చుక్క పెట్టాలని అనిపిస్తుంది. ఎందుకో తెలుసా, అందరి కండ్లు ఇప్పుడు నీ మీదే ఉంటాయి కాబట్టి నీకు దిష్టి తగిలితే నాకు తగిలినట్టే కదా, అందుకే నీకు తగలకుండా ఉండాలని. ఆ ఉండాలని ఏంటండి ఏం తెచ్చారు? అప్పుడు వెంటనే కాటుక తీసి నడుము దగ్గర అలా పెడుతూ ఉంటే శ్రావ్య ఎంతో సంతోషంగా అలానే చూస్తూ ఉంటుంది. ఇక ముందుగా గాజులు వేస్తాడు శ్రావ్యకి. ఆ తరువాత నక్లెస్ని అలా వేసేసి, ఇప్పుడు చూడు ఎంత అందంగా ఉన్నావో, మరింత అందం నీకు వచ్చేసింది కదా శ్రావ్య. అవునండి, ఈ ప్రేమ కోసమే, ఈ ప్రేమ కోసమే నేను మిమ్మల్ని పెళ్లి చేసుకున్నాను. ఈ ప్రేమే నాకు కావాలండి. ఈ ప్రేమను నేను ఎప్పుడెప్పుడు చూడాలా అని ఎదురు చూస్తూ ఉన్నాను. ఈరోజు మీ ప్రేమని చూస్తున్నాను. ఇక నాకు అంతకంటే ఏం కావాలి చెప్పండి అనే విధంగా ఎంతో సంతోషంగా అంటూ ఉంటుంది. అప్పుడు వెంటనే కార్లొచ్చి ఆగుతూ ఉంటాయి. ఇక ఆ కార్ నుండి అందరు కూడా దిగుతారు. ఇక సుభద్ర సారె పట్టుకొని నిలబడి ఉంటుంది. అదిగో మీ పుట్టింటి వాళ్ళు వచ్చారు సారే తీసుకొని రావడానికి. ఇక్కడే ఉంటే ఎలా, నువ్వు స్వాగతం పలకాలి కదా, పద అనే విధంగా అంటూ వెంటనే నందు గుమ్మం దగ్గరికి తీసుకుని వెళ్తాడు ఎంతో ప్రేమగా. ఇక శ్రావ్య కూడా ఎంతో సంతోషంగా చూస్తూ ఉంటుంది. అప్పుడు వెంటనే అలా ఇక అందరూ ఎంతో సంతోషంగా ఇంట్లోకి నడుచుకుంటూ రాబోతూ ఉండగా ఇక మెడ పట్టుకొని బయటికి శ్రావ్యని గెంటేయగానే అందరూ ఒక్కసారిగా చూస్తూ ఉంటారు. ఇక గౌతమ్ మాత్రం గట్టిగా శ్రావ్యని పట్టుకుంటాడు. అసలు నువ్వేం చేస్తున్నావో నీకైనా అర్థమవుతుందా? నేనేం చేస్తున్నానో నాకు బాగా తెలుసు. ఇది ఈ ఇంట్లో ఉండకూడదు. దీని మెడలో నేను తాళి కట్టాను. అలా అని మీరు మరొక పెళ్ళి చేసుకోలేరు. నా చెల్లినే మీరు ఇంత బాధ పెట్టారు కదా, అందుకే ఎప్పుడెప్పుడు శ్రావ్యని పెళ్లి చేసుకోవాలా, మూడు ముళ్ళు తన మెడలో కట్టాలా అని ఎదురు చూస్తూ వచ్చాను, ఎదురు చూశాను. ఇప్పుడు తన మెడలో తాళి కట్టాను, తన భర్తగా అయ్యాను. ఇప్పుడు మీరు నన్ను ఎవ్వరూ ఆపలేరు.
ఏంటి, నా చెల్లిని ప్రేమించావు, పెళ్లి చేసుకుంటానని అన్నావు, కానీ చివరికి ఎవరినో తీసుకుని వచ్చి నా భార్య అంటూ పెత్తనమిస్తే నేను చూస్తూ ఊరుకుంటానని అనుకుంటున్నావా? ఇక నీ చెల్లి ఈ ఇంట్లో ఎంత బాధ పెడతానంటే ఎవ్వరూ ఊహించలేరు. కేవలం ఇది ఎవరి వల్ల తెలుసా? నీ వల్లే గౌతమ్, నీ వల్లే ఇప్పుడు నీ చెల్లి కూడా, నా చెల్లి ఎంత బాధను అనుభవిస్తుందో అంతే బాధను నీ చెల్లి అనుభవిస్తుంది అని నందు ఈ విధంగా చెప్పగానే ఒక్కసారిగా ఇంట్లో అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఏంటి బాబు అలా మాట్లాడుతున్నావు? శ్రావ్య అంటే ఇష్టం అన్నావు, ప్రేమించుకున్నాం అన్నావు, శ్రావ్య లేకుండా నేను బ్రతకలేనన్నావు, ఇప్పుడేమో ఇలా మాట్లాడటం కరెక్ట్ కాదు కదా బాబు. ఏంటి కరెక్ట్ కాదు? సరే నాది కరెక్ట్ కాదు, మరి నీ కొడుకు చేసింది కరెక్టా? చెప్పండి, మీ కొడుకు చేసింది కరెక్టా అని కోపంగా అడుగుతూ ఉంటే ఇక ఎవరు కూడా ఏం సమాధానం చెప్పకుండా చూస్తూ ఉంటారు. మీరు సారె తీసుకొని రావడానికి వీల్లేదు, ఇక మీరు ఎలా వచ్చారో అలాగే వెళ్ళిపోండి. ఏంటే బయటే ఉండి ఏం చూస్తున్నావు? ఇంట్లోకి వస్తావా లేదంటే వెళ్తావా అని అనగానే ఇక బాధపడిపోతూ ఏడుస్తూ శ్రావ్య లోపలికి వెళ్తూ ఉంటుంది. ఇక నందు మాత్రం డోర్స్ని క్లోజ్ చేసేస్తాడు. ఇక అతిథి యామిని షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇక అవంతిక మాత్రం అనుకున్నా నాకేదో తేడా కొడుతుందనుకున్నా, ఖచ్చితంగా అదే అయింది, చూసారా అండి వాడి నిజ స్వరూపం అని అవంతిక తన భర్తతో అంటూ ఉంటుంది. మరి ఆ తర్వాత ఏం జరుగుతుంది అనేది మళ్ళీ నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, లేట్ చేయకుండా చూసేయండి.